ఇక్కడ తీసుకురా వచ్చినామనే బాధ మాకున్నా తప్పలేదు. ఎందుకంటే ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం, మన జిల్లాకు సంబంధించిన అంశం. కాబట్టి మిమ్మల్ని ఈ కార్యక్రమానికి రమ్మని గారు సీనియర్ ఆదివాసీ నాయకులు చాలా బాగా మాట్లాడారు. ఆమోదిత కార్యక్రమం ఇది అని చెప్పడం శుద్ధ అబద్ధం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇందిరాగాంధీ గారు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన చట్టం ఇది. వన్యప్రాణుల సంరక్షణ చట్టం, wild life act act of protection act of nineteen seventy two. ఈ నలభై ఏడవ పేజీలో టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను ఏర్పాటు చేసే పూర్తి అధికారాలను ఈ చట్టం రాష్ట్ర ప్రభుత్వానికి కట్టబెట్టింది. దీంట్లో కేంద్ర ప్రభుత్వానికి ప్రమేయమే లేదు. ఒకవేళ మీరు కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు వేల్తారు కదా కేంద్ర ప్రభుత్వానికి దీంట్లో ప్రమేయం ఉన్నదని, ఈ పద్దెనిమిది నెలలుగా మీరు కేంద్ర ప్రభుత్వంతో చేసిన ఉత్తర ప్రత్యుత్తరాలు ఏమన్నా ఉంటే అవి బయట పెట్టండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. మా తప్పు ఉంటే, మా లోటుపాట్లు ఉంటే మేము దాన్ని సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సోయం చిన్నన్న గారు చెప్పారు, జంతర్ మంతర్ దగ్గర మేము ధర్నా చేసినామని గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వ ప్రమేయమే ఉంటే జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి నేను సిద్ధం. ఈసారి మా ఎంపీ గారు కూడా, నగేష్ గారు కూడా సిద్ధం. మాకు కనీస సమాచారం ఇవ్వలేదండి ఈ నలభై తొమ్మిది జీవో విషయమై. ఇరవై నాలుగు మే నాడు, మే తారీఖున, మే ఇరవై నాలుగవ తారీఖున సెక్రటేరియట్లో అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారు మాకు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏ విషయమై? ఇదే ఫారెస్ట్ సమస్య, పోడు భూముల సమస్య మీద. అవునా? కనీసం నాకు కానీ, అక్కడున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి కానీ, బొజ్జు పటేల్ గారికి కానివ్వండి, ఎవరికి కూడా కనీసం కోవలక్ష్మి గారు కూడా ఆ సమావేశంలో అదే రోజు ఉండే సమాచారం, కనీస సమాచారం ఇవ్వలేదు. మాకు ఈ విషయం జియో తీసుకొస్తామని చెప్పలేదు. మేమేమో పోడు భూముల గురించి ఫారెస్ట్ అధికారుల మీద ఫిర్యాదు చేయడానికి ఆ కార్యక్రమానికి పోయినాం. హైదరాబాద్లో సెక్రటేరియట్లో పెట్టారు. సీతక్క గారు ఆ కార్యక్రమానికి వచ్చారు. ఏదైతే జియో రిలీజ్ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీ అహ్మద్ నదీం గారు, మన జిల్లాకు ఆ రోజు కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి, ఆయన వచ్చిండు. కనీస సమాచారం ఇవ్వలేదు. ఆరు రోజులలో మళ్ళా జీవో తీసుకొచ్చారు. ముప్పై తారీఖు, ముప్పై మే ముప్పై తారీఖు జీవో జీవో తీసుకొచ్చి వారం రోజులు దాన్ని మీరు అప్పటికే ఆదివాసీ సంఘాలు వేరే సమస్యల మీద ఫారెస్ట్ అధికారులకు వ్యతిరేకంగా పది రోజుల పోరాటం చేస్తున్నారు. ఆ సమయాన దొడ్డిదారిన ఈ జీవో తీసుకొచ్చారు. కనీసం మాకు సమాచారం ఇవ్వలే. వారం రోజులు దాన్ని బయటికి రానియలే, కప్పిపుచ్చారు. వారం తర్వాత మెల్లంగా అది బయటకు వచ్చింది. వాట్సాప్ గ్రూపులల్లా చలామణి అయింది. తర్వాత ఉట్నూర్లా గారు మారినరు. సీతక్క గారి నుంచి జూపల్లి కృష్ణారావు గారు చార్జ్ తీసుకున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ అయ్యారు. గత నెలలో జూన్లో ఆదివాసీ సంఘాలందరూ